హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. నేను ఈరోజు ఉదయం అయితే మా పక్కనున్న సిటీకి వెళ్ళాను పనిగా. మా పక్కన సిటీ అంటే ఆల్రెడీ వీడియో కూడా పెట్టున్నాను నేను. మనకి కాళ్ళు చేతులు ఏవైనా డ్యామేజ్ అయితే, అదే ఇరిగితే అక్కడ కట్లు కడతారు అనే వీడియో కూడా మీకు పెట్టున్నాను. చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, కడతారు అక్కడ. ఆ ఊరికైతే నేను వెళ్ళాను. మేకలు ఉన్నాయి కదా మావి, ఆల్రెడీ ఇప్పుడు మేకల కాడనే ఉన్నాను నేను. ఈరోజే మేకలు మేపడం కూడా, రేపు నుండి నా పనికే పని ఉంది, ఆ పనికైతే వెళ్తాను, కూలి పని. ఇంక పై వారం 10 రోజులు అయితే నేనైతే కనబడను, పనికి వెళ్తూ ఉంటాను. మేకలు అనేటివి మా ఇంట్లో వాళ్ళైతే చూసుకుంటారు నేను పనికి వెళ్తే. కాబట్టి ఈరోజే నేను మేకల కాడికి అయితే వచ్చినాను. మేకలు అయితే మేస్తున్నాయి చూడండి, ఆడ మేస్తా ఉన్నాయి. అక్కడ ఈ సైడ్ ఒకటి ఉంది, మేస్తా ఉన్నాయి. రెండే కాబట్టి మేస్తా ఉన్నాయి అన్నమాట. మేకలకి ఆకులు కావాలి కదా, ఆ ఆకులు అనేటివి తీసుకురాను పుత్తూరుకైతే వెళ్ళినాను. అక్కడ కొన్ని గింజలు మాత్రమే ఉన్నాయి. దాంట్లో ఒక గింజ మేకలకి, ఒక 5 గింజలు అది మన వాడకానికి. అవి ఒకటి బెండ, చిక్కుడ, పాలకూరాకు, చిక్కుడులోనే 2 రకాలు, బెండవి, పోతే ఇంకోటి ఏదో ఒకటి తెచ్చినాను అనమాట, ఒక 5. వీటికి మాత్రం ఒక అవిశాకు మాత్రం తెచ్చినాను. అది బూడ్చేటప్పుడు మీకైతే చూపిస్తాను మేము ఎక్కడ బూడ్చుకుంటాం అనేది. మేము దున్ని బోదులు తోలి వాటి మీద బూడ్చే పని అయితే ఉండదు. ఎందుకంటే మామిడి తోట కాబట్టి మాకు ఉండేదంతా మామిడి తోట. మామిడి తోటలో ఎక్కడ బూడుస్తాం అనేది మీకైతే చూపిస్తాను. ఇప్పటికీ ఆ గింజలు అయితే తీసుకొచ్చి ఇంటి దగ్గర అయితే పెట్టున్నాను. రేపు బయట ఊరికి పనికి వెళ్తున్నాను కాబట్టి ఈరోజు నేను ఈరోజు మాత్రమే మేకల దగ్గరకు వస్తాను. బయట ఊరికి పనికి వెళ్తున్నాను కాబట్టి అక్కడ ఆ లొకేషన్లో నేను ఎక్కడ పని చేస్తున్నాను అనేది మీకైతే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఆ గింజలు మనకి అవిశాఖ అనే గింజలు మాత్రం దొరికినాయి. నేను పోయింది హెడ్జులూషన్ అనే గింజలకి పోయినా మా ఏరియాలో మా మార్కెట్లో అవి అయితే దొరకలేదు. అవి బయట నుండి తెప్పించుకోవాలా. అది ఎలా తెప్పించుకోవాలి ఏమనేది ఒకసారి మనం సెర్చ్ చేసి చూసి మనం అక్కడ నుండి అయితే తెప్పించుకుందాం. అంతేగాని ఇక్కడైతే మాకు దొరకలేదు. ఎందుకంటే మా సైడు హెడ్జులూషను, సుబాబులు ఇలాంటివి ఎక్కువ వాడరు. సుబాబులు అయితే మాకు మా తోట చుట్టూ కటవల సందే ఉంది అన్నమాట. మేము అది ఆ గింజలు కొనాల్సిన అవసరం లేదు. అవే గింజలు రాలుతూ ఉంటాయి, మళ్ళీ మొలుస్తూ ఉంటాయి. అవి అయితే మాకు సరిపోతాయి. ఇవి ఎడ్జులూషన్ అయితే ఆ మామిడి చెట్ల మధ్యలో వేస్తామని నేను వెళ్ళాను. మామిడి చెట్టు మధ్యలో దున్నేసి ఏదో ఒక 2 పాదులు 3 పాదులు అట్లా చల్లుకుందాం. ఎందుకంటే తక్కువ మేకలు ఉన్నాయి కాబట్టి, రెండే కాబట్టి ఒక 2 పాదులు చల్లుకున్నా అంటే 2 గుంటలు, 2 గుంటలు చల్లుకున్నా మనకి సరిపోతుందనే ఆలోచనతో వెళ్ళినా అక్కడైతే అవి అయితే దొరకలేదు. నేను చేసే ప్రతి పని మీకైతే తెలియజేస్తున్నాను. ఈరోజు మా విలేజ్కి డాక్టర్స్ వచ్చినారనమాట. డాక్టర్స్ వచ్చి కొంతమందికి ఇంజక్షన్ అయితే వేసినారు. ఆ ఇంజక్షన్ ఏమంటే ఈ టీబీ నొప్పులు ఇలాంటివి వస్తుంటాయి కదా, అలాంటివి రాకుండా వేసినారనమాట. మనం చిన్నప్పుడు రెట్ల మీద వేసి ఉంటారు, అవి పొంగితే మనకి ఇక్కడ పుండ్లులాగా ఉంటాయి. ఆల్రెడీ మీకు కూడా వేసి ఉంటారేమో బహుశా, నాకైతే తెలియదు. నాకైతే వేసున్నారు ఈ రెట్ట మీద. షర్ట్ ఉంది, చూపించలేను. రెండు అయితే వేసినారు నేను చిన్నప్పుడు. అవి పెద్దవిగా పుండులాగా ఇప్పుడు కూడా కనబడుతూ ఉంటాయి. ఆ విధంగా ఇప్పుడు కుడి చేతి మీద అయితే వేసున్నారు. అది పొంగుతుందంట. పొంగిందంటే కొంచెం పుండు అవుతుంది, కానీ కొంచెం ఓర్చుకోండి, దానికి ఏం చేయొద్దండి అనేసి అన్నారు. ఫుడ్ అయితే అన్ని రకాలైన ఫుడ్లు అయితే తీసుకోవచ్చు, అదంతా ఏం కాదన్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఆ ఇంజక్షన్ అయితే వేసుకున్నాను. బయట నిలబడుకొని వీడియో చేస్తే లైటింగ్ ఫోకస్ అనేది ఎక్కువగా ఉంది. ఎందుకంటే 1:30 ఆ టైం అనమాట ఇప్పుడు. అందుకని ఎండ భయంకరంగా కాస్తూ ఉంది, లైటింగ్ ఎక్కువగా వస్తూ ఉంది. అందుకని చెట్టు మధ్యలో వచ్చి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మా మేకలు బాగా మేసినాయి, మేసి ఎండ కాస్తూ ఉంది అనమాట. ఆ ఎండకి నాతో పాటు నిలబడుకునేసినాయి రెండు. అంటే నీట్గా అయితే మేపుకుంటాం, రెండే కాబట్టి కడుపు నిండా బాగా నీట్గా మేపుకుంటాం. అడవి మేకలు కాబట్టి అడివాకు కొంతైనా కొంత అవి తీసుకుంటేనే వాటికి తృప్తిగా ఉంటుంది. ఇంటికాడ మనం ఎంత గడ్డేసినా వాటికైతే తృప్తి అనేది ఉండదు. అందుకని అప్పుడప్పుడు మేము ఇట్లా తీసుకొని వచ్చేస్తాం. ఈ రెండు మేకలతోనే <clears throat> అది కొంత మాకు తగ్గ బిజినెస్ అయితే చేయాలని అనుకున్నాం. ఇక్కడ మా మేకలు మామిడికాయల కాలం కదా, ఇప్పుడు మా చెట్ల కింద కొన్ని పిట్టలు కొట్టేసిన పండ్లు అయితే పడిపోయి ఉన్నాయి. ఆ పండ్లను చూడండి, అవి తొక్కు తొక్కు లేపేస్తూ ఉన్నాయి. ఈ పండుని అది ఎట్లా తింటుందో ఒకసారి చూడండి, మీకు కూడా తమాషా అనిపిస్తుంది. అది ఇదిలిచ్చి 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 అట్లనే ముట్టితో కూడా అయితే నవిలేస్తూ ఉంటుంది, నవిలేస్తుంది. అదే ఫ్రెండ్స్, మా తోటలో అయితే మేము మా రెండు మేకల్ని మేము ఇప్పటికైతే ప్రస్తుతానికి మా తోటలోనే మేపుకుంటూ ఉన్నాము. ఇవి కొన్ని మేకలైతే ఆ తర్వాత ఇంటి దగ్గర ఫామ్ ఒకటి పెడతాము. చిన్న ఫాము, పెద్ద ఫామ్ అయితే కాదు, చిన్న ఫామ్ పెడతాము. ఆ చిన్న ఫామ్ నుండి అట్లా అట్లా కొంచెం కొంచెం మా శక్తి కొద్దీ దాన్ని పెద్ద సైజుకి తీసుకొని పోవాలని మా అభిప్రాయం. అది ఇంట్లో వాళ్ళ అభిప్రాయం ఎట్లుందో ఏమో, నా అభిప్రాయం అయితే ఇలా ఉంది. కాబట్టి చూద్దాం వెనకటి రోజుల్లో అది ఎట్లా దేవుడు మన తలలో ఏ విధంగా రాసి ఉన్నాడో రాత, ఆ విధంగా అయితే మనకి జరుగుతాయి. ఆ తర్వాత ఆ మేకలకి మేతకు కూడా అన్నీ కొంచెం కొంచెంగా సిద్ధం చేసుకుంటూ వస్తున్నాను మేతకి. అవన్నీ కూడా రెడీ చేసుకొని ఇవి పిల్లలు ఈని పిల్లలు పెద్దవి అయ్యేటప్పటికి అవి కూడా రెడీగా వస్తాయి. ఇక్కడ చూడండి, అది ఆ మామిడి పండు పైనుండి తొప్పనైతే తినేసింది. ఇప్పుడు గింజ అనేది కింద పడింది. ఆ గింజని కూడా వదలదు. దాని మా పక్క అయితే ముట్టి అంటాము, ఆ ముట్టిని కూడా వదలదు అనమాట. ఇప్పుడు చూస్తూనే ఉండండి మీరు, ఆ ముట్టిని కూడా నవలే. మా మేక మామిడి పండ్లు అయితే తింటా ఉన్నది చూడండి, ముట్టితో కూడా నవ్వులేసింది అనమాట. ముట్టిని కూడా నవ్వుతుంది అది, దానివల్ల కాల వదిలేసింది. అది ఫ్రెండ్స్ ఈవేళ వీడియో. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.